హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి aratikaya pulusu అండి. ఎవరికైనా నచ్చకపోతే ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చేస్తుంది, అంత బాగుంటుందండి. నాది గ్యారంటీ. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, మీరు అదే మాట అంటారు. ముందుగా అరటికాయలను అయితే కట్ చేసుకోండి, కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే చింతపండును కూడా ముందే నానబెట్టేసుకోండి, ఎక్కువ అవసరం లేదండి, నిమ్మ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. ఈలోపు ఒక గిన్నె తీసుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి సరిపోతుంది. ఆయిల్ బాగా వేడెక్కాక ఇందులోనే వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలను అయితే బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి, అప్పుడే పులుసు అయితే టేస్టీగా ఉంటుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేగాక ఇందులో టమాటా ముక్కలను కూడా వేసేయండి. వాటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. టమాటా ముక్కలు అనేవి బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. అవి కూడా మగ్గాక ఇందులో అరటికాయ ముక్కలను కూడా వేసేయండి. ఖచ్చితంగా పొడవుగానే కోసుకోండి అరటికాయ ముక్కలు అనేవి, పులుసులోకి సూపర్ ఉంటుంది. కొంచెం సేపు అరటికాయలు అనేవి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అరటికాయలు తొందరగానే మగ్గిపోతాయండి. అవి కూడా మగ్గాక ఇందులోనే హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే వేసేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అది పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టు సాల్ట్, వన్ స్పూన్ కారాన్ని కూడా వేసేసి కొంచెం సేపు కారం అంతా అరటికాయ ముక్కలకు పట్టేంత వరకు మగ్గించుకోండి. దగ్గరికి ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుందండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న ఇంకా వీడియోస్ని చూసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వెళ్తా వెళ్తా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. అలాగే చింతపండు రసాన్ని అయితే వేసేయండి. మరీ ఎక్కువ వేయకండి, కొంచెం వేస్తే సరిపోతుంది. మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోండి. మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు దగ్గరకు మరగనివ్వండి. అలానే బాగా దగ్గరకు మరగనివ్వకండి, అరటికాయ పులుసు అనేది ఇంకొంచెం దగ్గరకు అయిపోతుంది చల్లారాక. కొంచెం పలచగా ఉండగానే స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి, లేకపోతే ఇప్పుడే వేసుకోండి. అంతేనండి, ఈజీ అండ్ టేస్టీ aratikaya pulusu అయితే రెడీ అయిపోయింది. పలచగా ఉన్నప్పుడే దింపుకోండి. మళ్ళీ చల్లారాక పులుసు అనేది కొంచెం దగ్గరకు అయిపోతుంది కాబట్టి చూసుకుని దింపుకోండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. అలాగే నా ఛానల్ నచ్చినా సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా ఒకసారి చూసేయండి. Thanks for watching.